నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తలోకి వెళితే, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో డివోర్స్కి సిద్ధమైన యువజంటను కలిపిన న్యాయ విహార్. జయశంకర్ భూపాలపల్లికి చెందిన ఇద్దరు పిల్లలు కలిగిన ఒక యువజంట పరస్పర అవగాహన లోపం కారణంగా ఒకరిపై ఒకరు కేసులు వేసుకోగా, న్యాయ విహార్ సీనియర్ న్యాయవాది చల్లూరి మధు చొరవతో ఇరువురికి కౌన్సిలింగ్ ఇచ్చి యువజంటను ఒక్కటి చేశారు. వివరాల్లోకి వెళితే, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఇద్దరు పిల్లలు కలిగిన యువజంట మధ్యన పరస్పర అవగాహన లోపం కారణంగా ఒకరిపై ఒకరు కేసులు వేసుకొని వైవాహిక జీవితంలో ఆనందంగా గడపవలసిన సమయంలో డైవర్స్ తీసుకోవడానికి సిద్ధపడి భర్త డైవర్స్ నోటీసులు, రిజిస్ట్రేషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్, భార్య అదనపు కట్నము, డిపి యాక్ట్, వరకట్న దురాచారం కింద పోలీస్ స్టేషన్లో కేసులు వేసుకొని విడిపోవడానికి సిద్ధమై ఉన్నటువంటి జంటను చొరవ చూపి న్యాయ విహార్ సీనియర్ న్యాయవాది చల్లూరి మధు కౌన్సిలింగ్ ఇచ్చి ఇరువురు చేసిన పొరపాట్లను గ్రహించే విధంగా ఇరువురితో పలుమార్లు కౌన్సిలింగ్ ఇచ్చి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి కలిగిన ఈ జంటను మళ్లీ వైవాహిక జీవితం కొనసాగించుకునేందుకు మంచి మార్గాన్ని చూపించారు. ఈ సందర్భంగా ఆ జంట తాము చేసిన తప్పులను గ్రహించి న్యాయవాది ఇచ్చిన సలహా సూచనల మేరకు వారు వారు పెట్టిన కేసులను ఉపసంహరించుకునేందుకు అంగీకరించి తిరిగి వైవాహిక జీవితాన్ని కొనసాగించుకునేందుకు ఒప్పుకొని సంతకాలు చేసి వీరు కుటుంబ పెద్దల మధ్యన సన్నిహిత్యాన్ని, సామరస్యాన్ని, కుటుంబ బాంధవ్య విలువలను పాటించుకునే విధంగా ఈ కౌన్సిలింగ్ మాకు దోహదపడిందని కౌన్సిలింగ్ చేసిన న్యాయ విహార్ పెద్దలకు కృతజ్ఞతలు తెలియపరిచి, ఉచితంగా ఇన్ని సలహాలు, ఎయిడ్స్ అండ్ అడ్వైజ్ లీగల్ జీవితంలో కృతజ్ఞులమై ఉంటామని ఇరువురు కపుల్స్ తెలియపరిచారు.
సరేనమ్మా, వైవాహిక జీవితం అనేది చిన్న చిన్న కొట్లాటలు, చిన్న చిన్న మనస్పార్థాలు ఏమి ఈ భార్యాభర్తల మధ్యలో జరగటం అనేది సర్వసాధారణంగా ప్రతి కుటుంబంలో కూడా జరుగుతుంది. ఇప్పుడు నువ్వు కేసు వేసినావు తన మీద, పోలీస్ స్టేషన్ భూపాలపల్లిలో కేసు వేసినావు. కేసు ఏమని వేసినావంటే, నీ భర్త మీద, నీ అత్తమామల మీద హరాస్మెంట్ చేస్తాను. హరాస్మెంట్ చేయటమే కాకుండా అదనపు కట్నం కూడా ఇయ్యమని నా భర్త కొడతా ఉన్నాడు. కొన్ని సందర్భాలలోనైతే ఇంట్లో తాళం వేసి తలుపేసిపోయేవాడు చెప్పినావు కదా. ఇది ప్రధానమైనటువంటి కథ. మీ మధ్యలో ఏం జరిగి ఇది వచ్చింది అనేది తర్వాత ముచ్చట. చట్టంలో కూడా ఆడవాళ్లకు కొంత వెసులుబాటు ఉంది. భార్యాభర్తల విషయానికి వస్తే చట్టం కూడా ఆడవాళ్ళ వైపే ఎక్కువగా మొగ్గు చూపుతుంది. అది చక్కబెట్టుకోవాలి. మీరున్నటువంటి కేసులను అందరినీ కూడా ఉపసంహరించుకోవాలి. పిచ్చి పిచ్చి లెక్కలు అన్ని వ్యవహారం లేకుండా మీ సందాల మీరు నీట్గా ఉండండి ఇప్పటి నుంచే. అది నెక్స్ట్ ఏదైతే నేను గతంలో మీకు కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు కూడా చెప్పిన, కాబట్టి అప్పటికిప్పటికి మీ మైండ్ కూడా బాగా మారిందని నేను నమ్ముతున్నా, నేను కూడా నమ్ముతున్నా. అర్థమైందా? ఇద్దరు కలిసి ఉండడానికి ప్రయత్నం చేయండి. పిల్లలను కూడా తీసుకురండి. రా రా బాబు, ఏయ్ ఆ పిల్లలను తీసుకురా పోయి.
ఒకసారి రాదే,
రాండి రా రా
ఒక్కసారి కూర్చో, ఫోటో దిగుదాం.
రా కూర్చోరా. ఏయ్ ఈ పిల్లలు ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాపనా?
అగో చూడు,
హ్మ్.
చూడు ఫోటో చూడు.
పాప పెద్దదా?
ఆ! పాప పెద్దది.
గతంలో మీరేమన్నా కొట్లాట పెట్టుకున్నా గిట్లాట పెట్టుకున్నా ఏం గుర్తు చేసుకోవద్దు.
హ్మ్.
మీ అమ్మని వాళ్ళ మీ అత్తనికి ఏమనకూడదమ్మా, వాళ్ళ జోలికి పోకు.
ఆడను.
ఏమన్నా తిడితే సపోర్ట్ చేయక నీ సందాల నువ్వు రా.
ఆ!
ఓకే?
ఓకే.
వాళ్ళ సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ మీద వాళ్ళు పోయిన తర్వాత మీకే వస్తుంది అది. ఒక్కనివే నా కొడుకు, వాళ్ళకే వస్తుంది. కానీ అప్పటిదాకా మీ లెక్కన మీరు ఉండండి. ఇద్దరు కూడా పని చేసుకొని బతకండి. వచ్చే కౌన్సిలింగ్లో సిఐ గారితో మాట్లాడి ఛార్జ్షీట్ లెవెల్లో క్లోజ్ అవుతుందా క్లోజ్ కాదా అది చూద్దాం. ఓకే? ఇద్దరు ఒకరి చేతిలో ఒకరు చేసుకోండి. ఓకే? రారా ఏయ్.